High Court లో స్థానిక సంస్థల ఎన్నికలపై విచారణ జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఎన్నికలకు వెళ్లమని చెప్పింది కదా అని చెప్పి High Court వ్యాఖ్యానించింది. ఎన్నికలు పెట్టుకోవచ్చు అని చెప్పింది, కానీ ఆర్డర్స్లో అది ఎక్కడా లేదు అని చెప్పి ఈసీ న్యాయవాది అన్నట్టుగా తెలుస్తోంది. నిన్ననే రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాశామని కూడా ఎన్నికల కమిషన్ న్యాయవాది తెలిపారు. బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచుతూ నోటిఫికేషన్ ఇచ్చాం కాబట్టి దాన్ని సస్పెండ్ చేశాం, ప్రభుత్వంతో చర్చించాకే రీనోటిఫికేషన్ అంటోంది. రెండు వారాల సమయం కావాలని స్టేట్ ఎలక్షన్ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. తదుపరి విచారణ రెండు వారాలకు వాయిదా వేసింది High Court. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ప్రణీత ప్రస్తుతం మనకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, కోర్టు ఇంకా ఏం వ్యాఖ్యానించింది? ఎన్నికల కమిషన్ ఏముంది? ప్రభుత్వం ఏమంటోంది?
అయితే గతంలో ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి గతంలో నోటిఫికేషన్ ఇచ్చినటువంటి విషయం తెలిసిందే. అయితే ఆ నోటిఫికేషన్ కంప్లీట్గా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని కేటాయిస్తూ ఆ జీవో ఇచ్చారు కాబట్టి, ఆ నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి ఆ నోటిఫికేషన్ని ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేసింది. High Court ఏ రోజైతే స్టే ఇచ్చిందో సో ఆ రోజే ఈ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ పైన స్టే విధిస్తూ అండ్ ఫర్దర్గా ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో ఆర్డర్స్ ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత ఆర్డర్లో చాలా క్లియర్గా ఎలక్షన్తో వెళ్ళొచ్చు అనేటువంటి ఒక ఆర్డర్ని కూడా High Court ఇచ్చింది. సో High Court ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా ఎలక్షన్ కమిషన్ ఇంకా ఇప్పటికీ కూడా రీనోటిఫికేషన్ ఇవ్వలేదు. వెంటనే స్థానిక సంస్థలకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ ఇచ్చి ఎన్నికలు నిర్వహించాలంటూ కూడా సురేంద్ర అనేటువంటి ఒక అడ్వకేట్ High Court లో పిటిషన్ వేశాడు. సో ఆ పిటిషన్ ఈరోజు విచారణకు వచ్చింది. సో విచారణ సందర్భంగా High Court కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. నిన్ననే సుప్రీంకోర్టులో ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ వచ్చినప్పుడు సుప్రీంకోర్టు కూడా ఎలక్షన్కి ప్రొసీడ్ అవ్వచ్చు అనేటువంటి ఆర్డర్ ఇచ్చింది కదా అనేటువంటి క్వశ్చన్ని ఎలక్షన్ కమిషన్ తరపు అడ్వకేట్ని అడిగినప్పుడు ఎలక్షన్ కమిషన్ అడ్వకేట్ని మాత్రం చాలా క్లియర్గా ఒక అంశాన్ని క్లారిఫై చేశారు. సుప్రీంకోర్టు ఎక్కడా కూడా ఆర్డర్ కాపీలో ఎలక్షన్తో ప్రొసీడ్ కమ్మని చెప్పలేదు, కేవలం ఓవర్గా జరిగేటువంటి ఆర్గ్యుమెంట్స్లో మాత్రమే ఆ ప్రస్తావన తెచ్చారు తప్ప ఫైనల్ ఆర్డర్ ఏదైతే ఉందో ఆర్డర్ కాపీలో ఎక్కడా కూడా ఎలక్షన్తో ప్రొసీడ్ కమ్మనేటువంటి ఆర్డర్ లేదు అనేటువంటి విషయాన్ని తెచ్చారు. అండ్ సేమ్ టైం ఇప్పుడు బీసీ రిజర్వేషన్స్కి సంబంధించినటువంటి అంశం ఇంకా High Court లో పెండింగ్లో ఉంది కాబట్టి ఆ అంశం పైన తేలే వరకు ఎలక్షన్ని నిర్వహించలేమంటూ కూడా ఎలక్షన్ కమిషన్ చెప్పింది. సో ఈ అంశానికి సంబంధించి సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి కూడా కొట్టేశారు కాబట్టి ఫర్దర్గా గవర్నమెంట్తో చర్చించిన తర్వాతనే రీనోటిఫికేషన్ ఇష్యూ చేస్తామంటూ ఎలక్షన్ కమిషన్ తరపు అడ్వకేట్ చెప్పారు.
రైట్
అండ్ సేమ్ టైం అటు ప్రభుత్వ తరపు న్యాయవాది కూడా మొత్తం టూ వీక్స్ టైం కావాలి, టూ వీక్స్ లోపు చర్చించి ఫర్దర్గా రీనోటిఫికేషన్ ఇస్తామంటూ ఇద్దరు కూడా చెప్పడంతో తదుపరి విచారణను రెండు వారాలకు కూడా High Court వాయిదా వేసింది.
రైట్ ప్రణీత.